గుడ్ మార్నింగ్ అండి థ్యాంక్స్ ఫర్ కమింగ్ హియర్ సో ఈ అన్నమయ్య డిస్ట్రిక్ట్కి పోస్టెడ్ అయినందుకు ఐ ఐఎమ్ వెరీ హ్యాపీ ఎందుకంటే ఆల్రెడీ నేను చిత్తూరు ఇంకా తిరుపతి అర్బన్కి అంత ముందర ఎస్సిబి జాయింట్ డైరెక్టర్ కింద చేసుకున్నాను సో ఆల్మోస్ట్ సగం డిస్టిక్ మీద అయితే ప్రీ ప్రేమ ఫేసి కొంత అవగాహన ఉంది కడప నుండి కొంత అదేవిధంగా చిత్తూరు నుండి కొంత ఉన్నది కాబట్టి డిస్ట్రిక్ట్ అది ఆల్మోస్ట్ స్టాఫ్ కూడా కొంతమంది మాకు ఫెమిలియర్ ఉన్న వాళ్ళు ఉన్నారు సో వీఆర్ హోపింగ్ దట్ వీ కెన్ డెలివర్ ప్రొఫెషనల్ పోలీసింగ్ డిస్టిక్లో అంతేకాకుండా మీడియా సైడ్ నుండి కూడా మాకు ఎంతో సహకారం అనేది అవసరం ఉంటుంది ఫ్యాక్ట్స్ రిపోర్టింగ్ విషయంలోను ఎంసర్స్ మినిమమ్ అట్లాంటి గ్రీవెన్స్ ఏమైనా ఉంటే స్పెషల్గా రోజు దానికోసం విని అదేవిధంగా ఎందుకంటే రీసెంట్గా కూడా చూసాం ఒక వైట్లో వీడియో రావటం అదేవిధంగా మన ప్రభుత్వం నుండి కూడా స్పందన అనేది ఉంది దానికి అయితే ఏంటంటే ఫర్దర్గా కొద్దిగా ఆర్గనైజ్డ్ మేనర్లో ఎంబసీ స్వీట్లతో కూడా రెగ్యులర్ టచ్లో ఉండేదట్టే ఎవరైనా నోడల్ ఆఫీసర్స్ ఎవరు ఉన్నారు అక్కడ ఈ అన్నిటితో కూడా మా వాళ్ళని టచ్లో రెగ్యులర్గా ఉండేదా విధంగా అదొకటి ఇక్కడ నుండి ఎక్కువ ఎక్కడికి వెళ్ళారు అన్నది కూడా ప్రొఫైల్ కూడా తీసుకుంటాం ఏ ఎంట్రీస్కి ఎంతమంది వెళ్ళారు అన్నది వీల్ ట్రై టు కలెక్ట్ దేటా ఆల్సో కలెక్ట్ చేసి వాళ్ళకి మెరుగైన సేవలు ఏ విధంగా అందించవచ్చు ఎటువంటి ఇబ్బంది అయినా అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఒక్కోసారి చనిపోతూ ఉంటారు అక్కడ వాళ్ళకి డెడ్ బాడీస్ తీసుకురావడానికి చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది అదేవిధంగా పేదరికం వల్ల కొంతమంది తీసుకొచ్చుకోలేని పరిస్థితి ఉంటుంది ఖర్చులు పెట్టుకోకపోవడం వల్ల ఎవరైనా మనకి మంచి సౌరుద్భావంతో ఎవరైనా ఎన్జిఓస్ కానీ ఇటువంటి వారు కోఆపరేషన్ కూడా మేము తీసుకుంటాం విల్ హ్యావ్ గుడ్ లైజన్ అందరితోనూ ఎమకబుల్గా మంచి లైజనింగ్ పెట్టుకుని ఎవరికి తప్పు చేయని వాళ్ళకి ఎవరికి ఇబ్బంది లేకుండా పోలీసింగ్ చేయాలన్నది మా ఉద్దేశం చూస్తాను ఎందుకంటే గోల్ చరువు కాబట్టి అంత ముందు నేను రెగ్యులర్గా వెళ్ళేవాడిని కాబట్టి చూశాను అక్కడ అక్కడ కూడా ప్రమాదాలు మనం మీడియం లేకపోవడం అన్నది ఒకటి మెయిన్ కారణం అది ఫర్దర్గా ఎక్స్పెన్షన్ అవుతుంది కాబట్టి అసలు ఎన్హెచ్ వల్ల దృష్టి ఏ విధంగా ఉంది దాని మీద మీడియన్స్ ప్రొవైడ్ చేయడానికి అదేవిధంగా కలెక్టర్ గారితో కూడా మాట్లాడి ఈ రోడ్ సేఫ్టీ మీటింగ్ కూడా ఉంటుంది మాకు దాంట్లో కూడా ఏ విధంగా మనం ఎక్కడైతే అవసరమైన చోట స్పీడ్ బ్రేకర్స్ కానివ్వండి సిగ్నల్స్ కానివ్వండి అదేవిధంగా ఎక్కడైనా బ్లింకర్స్ అవసరం అంత బ్లింకర్స్ రోడ్ సైన్స్ ఈ విధమైన లేకపోతే ఎక్కడైనా ఘాట్ ఘాట్ సెక్షన్స్లో మనకి బ్యారియర్స్ ఇట్లాంటివి ఏమన్నా ఉండటం వల్ల మెరుగ్గా సేఫ్టీ ఉంటుంది అంటే డెఫినెట్లీ వీల్ ట్రై టు కీప్ దోస్ థింగ్స్ ఫారెస్ట్ చెక్ పోస్ట్ ఉన్నాయి నేను నిన్న చూసిన దాన్ని బట్టి నిన్న వస్తున్నప్పుడు చూసిన దాన్ని బట్టి ఫారెస్ట్ చెక్ పోస్ట్స్ కూడా ఉన్నాయి ఒకసారి మేము మీటింగ్ అనేది పెట్టుకుని కలెక్టర్ గారు నేను ఇంకా డిఎఫ్ఓ గారు మేము ముగ్గురం కూడా ఒక మీటింగ్ పెట్టుకుంటాం ఏ విధంగా ఈ బార్డర్స్ దగ్గర చెక్కింగ్ మరింత బెటర్గా పెంచవచ్చు ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మెరుగుపరుచుకొని